మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆదివారం అనగానే గుర్తొచ్చే దేవుడు ఆ సూర్యనారాయణమూర్తి. ఆదివారం నాడు ఆ సూర్యనారాయణమూర్తిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం అంటే సూర్యుడికి చాలా ఇష్టమైన రోజు. అలాగే ఆదివారం అనగానే సెలవు దినం కాబట్టి అందరూ విశ్రాంతి తీసుకునే పనిలో ఉంటారు. కానీ ఆదివారం సూర్యుని పూజించటం చాలా మంచిది. ఈ సృష్టికి మూలం సూర్యభగవానుడు. మనం తినే ఆహారం ఆ సూర్యుడు లేకపోతే లభించదు. మన జీవితం ఆ సూర్యనారాయణమూర్తి ప్రసాదించినదే. ఒక్కరోజు ఆ సూర్యనారాయణమూర్తి కనిపించకపోతే ఈ భూమి నిలిచిపోతుంది. కాబట్టి ఆదివారం నాడు సూర్యుని భక్తి శ్రద్ధలతో జాగ్రత్తగా పూజించాలి. అప్పుడే ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఈ ప్రపంచంపై ఉంటుంది. ఆదివారం నాడు ఉదయాన్నే లేచి ఆ సూర్యనారాయణమూర్తిని నమస్కారం చేసుకోవాలి. కుదిరితే ఉపవాసం కూడా ఉండాలి. మాంసాహారం తినకూడదు. ఒకవేళ ఆదివారం బయటకు ఏదైనా పని పడితే ఆ పనిలో విజయం పొందాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పని చెయ్యండి. అది ఎటువంటి పని అయినా దానిలో మీదే పైచేయి అవుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఉదయం లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత మీ పనికి సిద్ధపడి ఒక మంచి తమలపాకును తీసుకోవాలి. ఆ తమలపాకులు మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మీ మనసులోని కోరికను కోరుకోండి. అలా చేసిన తర్వాత ఆ తమలపాకును తీసుకుని మీ జేబులో ఉంచుకొని మీ పనికి బయలుదేరండి. ఆడవారైతే వారు తీసుకువెళ్లే పర్సులో పెట్టుకుని వెళ్ళండి. ఇక ఆ పనిలో విజయం మీకు కలుగుతుంది. అది ఎలాంటి పని అయినా మీరు విజయం పొందుతారు. మీ పనులన్నీ ప్రశాంతంగా పూర్తవుతాయి. మీరు సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.